హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే బీరకాయ పొట్టు ఉంటుంది కదా, ఇదిగోండి ఈ బీరకాయ పొట్టుతోని పచ్చడి చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఈ బీరకాయ పొట్టుని మనం నీట్గా కడుక్కొని మంచిగా కట్ చేసుకొని జల్లికేసేయాలి. అంటే వాటర్ అన్నీ పోయే వరకు ఉంచాలి. ఇంకా ఈ బీరకాయ పొట్టుతో చేసే పచ్చడికి మనకి ఏమేమి కావాలి, ఇంకేమేమి వేస్తాం ఇందులో అనేది మనం ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాం, వచ్చేయండి. ఇదిగోండి ఇప్పుడు నేను బీరకాయ పొట్టు మొత్తం కట్ చేసి కడిగి మంచిగా పెట్టేసుకున్నాను. అందులో వాటర్ వచ్చినాయి పారబోసాను చూసారు కదా, వాటర్ అన్నీ అట్లా వెళ్ళిపోవాలి. తర్వాత మనం ఫస్ట్ పల్లీలని వేయించుకుందాము. కొన్ని పల్లీలు, ఎక్కువ వద్దు, కొన్ని పల్లీలు. ఇందులో పల్లీల పొడి అయినా వేసుకోవచ్చు, నువ్వుల పొడి అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇందులోకి పల్లీల పొడి వేద్దాం అనుకుంటున్నా, అందుకే పల్లీలను వేయించుతున్నాను. నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. పల్లీలను కొంచెం గ్యాస్ మీడియంలో పెట్టి వేయించుకోవాలి, అప్పుడే మంచిగా వేగుతాయి. పల్లీల పొడి కూడా మిక్సీలో వేసినప్పుడు మంచిగా వస్తుంది. ఇప్పుడు వేయించుకునే పక్కకు పెట్టేసుకొని మనం కడాయి తీసుకొని ఇప్పుడు అందులో పచ్చిమిర్చి వేయించుకుందాము. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పల్లి పచ్చిమిర్చిని మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి మనకి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవి మనం వేయించుకుంటే పైన ఇట్లా బబుల్స్ లాగా వచ్చి వైట్ కలర్ అయితే చూడండి, ఇలా అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి పచ్చిమిర్చిని. ఈ పచ్చిమిరపకాయలను పక్కకు పెట్టేసుకొని అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మన బీరకాయ పొట్టు ఉంది కదా, మనం మంచిగా జల్లికేసి పెట్టుకున్నది, ఆ బీరకాయ పొట్టుని ఈ నూనెలో వేయాలి. నూనెలో వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. పచ్చి వాసన ఏమంటారు, ఇందులో ఉన్న పసరు వాసన ఉంటుంది కదా, ఆ వాసన మొత్తం పోయేలాగా మంచిగా వేయించుకోవాలి బీరకాయ పొట్టుని. చూడండి, ఇలా మంచిగా వేయించుకోవాలి. చాలా బాగా వేగింది ఇప్పుడు ఈ బీరకాయ పొట్టు అనేది. ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకుని వేసుకుందాము. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర, ఇంకా పుదీనా. ఇదిగోండి కొత్తిమీర, ఇది పుదీనా. ఈ పుదీనా కొత్తిమీర రెండింటిని మనం ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు వీటిని మొత్తం మంచిగా కలిపేసుకుందాము. బీరకాయ పొట్టుతో పాటు ఇవన్నీ ఇందులో వేసాం కదా, ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలి. మనకు ఆయిల్ తక్కువ అనిపించింది అనుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఇంకొక స్పూన్ ఆయిల్ వేసాను చూడండి, ఎందుకంటే ఆ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మంచిగా వేగాలి కదా, అందుకే వేసాను. ఇప్పుడు ఇంకా మనం ఇందులో టమాటాలు వేయాలన్నమాట. ఇప్పుడు నేను టమాటాలను కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న టమాటాలని మనం ఇందాక అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ఆ వేయించుకున్న మిశ్రమంలో మొత్తం ఈ టమాటాలను వేయాలి. ఈ టమాటాలను వేసి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల ఈ టమాటాలు ఉన్నాయి కదా, ఇవన్నీ మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం పసుపు వేస్తున్నాను, వాటికి సరిపడా పసుపు వేస్తున్నాను ఇందులో. ఇవన్నీ మొత్తం కలిపేసుకోవాలండి. మంచిగా ఉప్పు పసుపు అంతా మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనము చింతపండు, ఒక మన చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, అంత చింతపండుని మనం ఇందులో వేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. చింతపండు, టమాటా ఇవన్నీ మంచిగా ఉడకాలి కాబట్టి మనం మూత పెట్టేసినాం అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనం పల్లీలు ఇందాక వేయించుకున్నాం కదా, అవి చల్లారిపోతాయి కదా. ఇప్పుడు పల్లీల పొడి మొత్తం చేసుకోవడం పల్లీల పొడి చేసుకోవడానికి పల్లీలు మొత్తం పొట్టు తీసేద్దాం ఇందులో ఉన్నది. ఇలా తీసుకోవడం వల్ల ఈజీ అవుతుంది చూడండి. పల్లీల పొట్టు, ఆ పొట్టు డైరెక్ట్ మనం చెత్త దాంట్లో పడేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. ఆ టమాటాలు ఉడికిపోతున్నాయి, దాదాపుగా ఉడక ఉడికినాయండి, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక పల్లీలు మొత్తం తీసి పెట్టుకున్నాం కదా, వాటిని పొడి చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ పల్లీల పొడి చేసేసుకోవాలి మనం, ఎందుకంటే తర్వాత అందులో వేస్తే పొడి సరిగ్గా కాదు, అందుకే ఇప్పుడు చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఈ మన టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ మంచిగా వేయించుకొని ఉడకబెట్టుకొని ఉంది ఉన్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. ఇంకా ఇందులోకి మనం ఎల్లిపాయలు పొట్టు తీయకుండా ఉండాలి, పొట్టు తీయొద్దు, ఇవి కూడా ఇందులోకి వేసేసుకుందాము.
ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను మిక్సీ పట్టాను. ఈ పచ్చడి మనం మిక్సీ పట్టినప్పుడు మరీ మొత్తం మెత్తగా అయ్యేలాగా పట్టుకోవద్దు. ఈ బీరకాయ పొట్టు పచ్చడిని కొంచెం బరుసు బరుసుగానే ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో మిక్సీలో పడితే. ఇంకా రోట్లో నూరుకుంటే మాత్రం చాలా ఇంకా టేస్టీగా ఉంటుందండి రోటి పచ్చడి. మనకి రో రోలు అవైలబుల్గా ఉండదు కాబట్టి మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. అసలు ఆ పచ్చడి మనకి చేసినాక ఆ స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్కే అసలు మంచిగా నోరు ఊరిపోతుంటుంది అనమాట మనకి. ఈ పచ్చడిని మొత్తం మళ్ళీ మనం స్పూన్తో మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే పల్లీల పొడి ఉంటుంది కదా అడుగున, అది మొత్తం మళ్ళీ మొత్తం మంచిగా పచ్చడిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని ఒకటే కడాయిని యూజ్ చేశాను చూడండి. ఊరికే పన్నెండు గిన్నెలు చేసుకుంటే తోమడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకే అదే కడాయిలో మళ్ళీ మనం నూనె వేసుకుందాం. నూనె వేసుకొని నూనె వేగాక ఇందులోకి ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ముక్కలు చేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత నేను వెల్లుల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, ఇవి ఇందులో వేసేసుకుందాము. ఎండుమిర్చి మంచిగా వే వేగిన తర్వాత వాటిని కొంచెం వెనక కనాలి, ఎందుకంటే అవి టూ సైడ్స్ మంచిగా కాలాలి కాబట్టి. ఇప్పుడు మనం ఇందులోకి శనగపప్పుని వేసుకుందాము, పచ్చి శనగపప్పుని. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు వేసుకుందాము. పచ్చళ్ళు అంటే ఇందులో పప్పులు ఉండాలండి, మధ్య మధ్యలో పంట కింద పడుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర వేసాను ఇందులో. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. ఇవన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. మినప్పప్పు శనగపప్పు మంచిగా వేగాలి. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని మంచిగా వేగి వేగాలండి అది కూడా. మీరు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక ఇంగువ పొడి వేసుకుందామండి. కొంచెం ఇంగువ పొడి వేసుకుందాం, ఇందులో టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, పచ్చళ్ళల్లో ఇంగువ పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా పచ్చడికి సరిపడా పసుపుని వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. లైక్ కొట్టడం మర్చి మర్చిపోకండి అసలే. మీరు కొట్టే లైక్ వల్ల వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట. ఇంతేనండి. ఇప్పుడు మనం పోపు చేసుకున్నాం కదా, అది మొత్తం ఇందాక తయారు చేసుకున్న పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకోవడమే. చాలా ఈజీ అండి పచ్చడి. మనం ఇంట్రెస్ట్గా చేయాలి, ఏ పని చేసినా ఇంట్రెస్ట్గా చేస్తే అది మంచిగా సక్సెస్ అవుతుంది అనమాట. పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. కలిపేసుకున్నాను చూడండి మొత్తం. మనకు ఫస్ట్ చూసినప్పుడు ఆయిల్ చాలా ఎక్కువైపోతుందేమో అనిపిస్తుంది, కానీ పచ్చడి మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం అందులో కలిసిపోద్ది అసలు. ఓకే అండి, పచ్చడి చేయడం అయిపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకా పచ్చడి చేశాక ఆగుతామా మనం? వెంటనే అన్నం పెట్టేసుకున్నాను. అన్నం పెట్టేసుకొని ఒకసారి పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చూద్దామని కూర్చున్నాను అనమాట. ఇక అన్నం కలుపుకొని తింటున్నా. అసలు అది కలుపుకుంటుంటే నాకు ఆగట్లే అసలే. ఇక తినేస్తున్నాను చూడండి. అసలు ఒక ముద్ద పెట్టి పెట్టుకున్నానో లేదో అసలు రుచి చాలా అమోఘంగా ఉంది. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మర్చిపోకండి. టేస్ట్ చాలా బాగుందండి. ఓకే మరి, బాయ్.